శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమాని నామేస్య బొక్క షణ్ముఖ అక్షయ నిత్య శ్రీనామేస్య సహ కుటుంబ సహబాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధ స్తోత్ర మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద స్తోత పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వర నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. ఓం త్రివన్మహాదేవాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిదేవే నానాగంధే సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజన కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే స్తోత్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిషం దీర్ఘమాయుః. ఓం యో వైతాం బ్రహ్మణో వేద మమృతేనామృతేం పరి తస్మై బ్రహ్మ బ్రహ్మాచాయ కీర్తిం ప్రయాంతుః భాగధేయేనైవైనం ప్రణైతి బ్రాహ్మణ పౌరుష ఉద్దయేతో బ్రాహ్మణో వై సర్వ దేవతాః విసర్వం దేవతా రుద్రతి. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిస్తో విద్యా యోగ్యత సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తో తదాస్తో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా రావులపాలెం వాస్తవ్యులైనటువంటి మరి చిరంజీవి బొక్క షణ్ముఖ అక్షయ నిత్య నిత్యశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మరి షణ్ముఖ అక్షయ నిత్యశ్రీ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించి ఆ పాప నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి చదువు చదువుకొని వారి యొక్క కుటుంబ సభ్యులకి మంచి పేరు సంపాదించాలని Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు వారి యొక్క కుటుంబ సభ్యులు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల మధ్యన మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.